ఎప్పుడు ప్రేమ గురించి చెబుతాం, వింటూ ఉంటాం. కానీ నిజమైన ప్రేమ గెలవాలంటే ఏం అవసరమవుతుందో తెలుసా? అందం కాదు, విలాసవంతమైన జీవితం కానే కాదు, మరి మంచి మనసు, మంచితనమే నిజమైన శక్తి. జనక మహారాజు తన కూతురు అయిన సీతాదేవికి స్వయంవరం పెడతాడు. పరీక్ష మాత్రం చిన్నది కాదు. శివధనస్సుని ఎత్తగలిగిన వ్యక్తే సీతాదేవిని పెళ్లి చేసుకోవాలి అని. ఎన్నో దేశాల రాజులు, మహారథులు వచ్చారు. అందరూ శివధనస్సుని ఎత్తడానికి ఎంతగానో ప్రయత్నించారు. కానీ ఎవరి వల్ల సాధ్యం అవలేదు. అప్పుడే రాముడు ముందుకు వచ్చాడు. అతడిలో గర్వం లేదు, నిశ్చలమైన ధర్మబుద్ధి గలవాడు. శివధనస్సు ముందు శాంతంగా నిలబడి బలంతో, ఏకాగ్రతతో, శ్రద్ధతో దాన్ని ఎత్తాడు. శ్రీరామచంద్రుడు ఒక్కసారిగా విల్లుని పైకి ఎత్తి అందరూ ఆశ్చర్యంతో చూస్తుండగా విల్లుని విరిచేశాడు. రాముడు మాత్రం చూడడానికి నిశ్శబ్దంగా, వినయంగా కనిపిస్తున్నాడు. సీతాదేవి ఆ ఘనతను గమనించింది. అతడి విజయాన్ని కాదు, అతని వ్యక్తిత్వాన్ని చూసి ప్రేమించింది. అలా విల్లుని విరిచిన తరువాత ఆయన మెడలో సీతాదేవి వరమాల వేసింది. చివరికి ఒక్క మాటలో చెప్పాలంటే, నిజమైన ప్రేమను గెలవాలంటే నిజమైన వ్యక్తిత్వం అవసరం.